యోబు 34:20 ప్రకారంగా బలవంతులే దైవికంగా కొనిపోబడతారు అన్న ప్రస్తావన అక్కడ ఉంది. అంటే బలహీనులు దైవికంగా కొనిపోబడలేరు అన్న సంగతి కూడా అర్థం అవ్వాలి. ఏం బలం ఇది? తింటే వచ్చే బలమా, తాగితే వచ్చే బలమా, తేరగా తిరిగి వచ్చే బలమా? కాదు కాదు. ఆత్మ సంబంధమైన బలాన్ని గురించిన ప్రస్తావన బైబిల్లో ఉంది. ఎస్తేరు పుస్తకం 10వ అధ్యాయం 2-3 వచనాల్లో మొర్దెకై బలమును గూర్చి అని ప్రస్తావించబడింది. ఎవరి మొర్దెకై? చెరపట్టబడిన యూదుడు అని మనం చూస్తున్నాం. ఇంతకీ ఇతని బలం ఏంటి? అసలు ఎవరితను? బెన్యామీను గోత్రికుడు. బెన్యామీను గోత్రాన్ని గురించి ఒక చక్కని వివరణ మీకు ఇచ్చాను. బెనోని కాస్త తండ్రి చేసిన ప్రార్థన వలన దేవుని మహాకృపను బట్టి దేవుని కుడి చేతి పుత్రుడిగా బెన్యామినుగా మార్చబడ్డాడు. రాజరికాన్ని దేవుడిచ్చాడు. అంటే మన కొరకు ప్రార్థించే వ్యక్తి మనకు ఉండాలి, మన కొరకు ప్రార్థించే దైవజనుడు మనకు ఉండాలి, మన కొరకు ప్రార్థించే సంఘం ఉండాలి. ఈనాటి లేటెస్ట్ లేక ఈ మోడర్న్ టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న ఈ దినాల్లో విశ్వాసులో నిలకడ, ఆధ్యాత్మిక స్పృహ బొత్తిగా పాడైపోతుంది. దైవిక క్రమాన్ని తొంగలో దొక్కుతున్నాం. లెక్కలేని తనంగా భక్తి జీవితంలో క్రమబద్ధీకరణ లేని విధానంలో వెళ్ళిపోతున్నాం. కొన్ని సంగతులు మనం చూస్తే కొన్ని ప్రాంతాల్లో ఆదివారం ఒక ఈ చర్చికి వెళ్తే ఇంకో ఆదివారం ఇంకో చర్చికి వెళ్తే అంటే నికరం లేని స్థితి. వాళ్ళ దృష్టి ఏంటంటే ఏదో ఒక చర్చికి వెళ్తున్నాం, ఏదో ఒక చర్చిలో దేవుని వాక్యం అంటున్నాం, ఏందట దేవుని మందిరానికి వెళ్తున్నాంగా అంటే క్రమాన్ని ఎరగని విధానంలో ఈరోజు మనిషి పోకడుంది. కానీ బైబిల్లో దైవిక క్రమాన్ని గురించిన ప్రస్తావన మనం చూస్తున్నాం. ఇప్పుడు మత్తయి సువార్త 7వ అధ్యాయంలో అద్భుతాలు చేసాం, నీ నాంపేట దెయ్యాలు వెలగొట్టాం, ప్రవచించాం అని చెప్పిన వాళ్ళతో ఆయన చెప్పిన డైలాగ్ ఏంది? అక్రమము చేయవారులారా మీరెవరో నాకు తెలియదు, నా యొద్ద నుంచి వెళ్ళిపోండి అన్నాడు. అంటే క్రమము కాని అక్రమం, క్రమబద్ధీకరణ సేవలో కానీ భక్తిలో కానీ క్రమం లేకపోతే దేవుడు వాళ్ళని అంగీకరించడు అని అర్థమవుతుంది. కనుక అందుకనే ఒక సహవాసానికి దేవుడు అప్పగించినప్పుడు, ఒక సేవకుడికి దేవుడు అప్పగించినప్పుడు మనం అప్పగించబడి బాధ్యతగా దేవుని సన్నిధిలో నిలబడితే మనం లోతుగా వేరు తన్ని వేరుపారి ఫలించే చెట్టులా మనం మారుతాము. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అందుకనే కొంతమంది అనుకుంటారు, అన్యులు చూడండి చక్కగా మంగళవారం గుడికి వెళ్తారు, బుధవారం గుడికి వెళ్తారు, గురువారం ఇంకో గుడికి వెళ్తారు, శుక్రవారం ఇంకో చక్కగా. అరే మనకేందండి ఇక ప్రార్థనకి వెళ్తే ఇంక ఒక చర్చికి వెళ్ళాలా, ఒక చోటకి వెళ్ళాలా అని ఇట్లా వితండవాదనతో ఆలోచించేవాళ్ళు, విపరీత ధోరణి కలిగిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు లైవ్లో వినేవాళ్ళు ఉన్నా, ఒకవేళ మీలో ఇంకా అటువంటి ఆలోచన చావకుండా ఉంటే నేను మరలా చెబుతున్నాను, దేవుడు క్రమాన్ని కోరుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
క్రమం కావాలంతే. నీకు పరలోకం కావాలనుకుంటే క్రమాన్ని పాటించు. నా క్రమంతో పని లేదు సార్, నాకు దేవుడు అవసరాలు తీరితే చాలు, నా అవసరాలకు అడ్డం వస్తే చాలు అనుకుంటే అసలు నీకు ఈ మాటలు అవసరమే లేదు, అవసరమే లేదు. లేదండి నాకు పరలోకం కావాలి, నేను చేస్తున్న దాని కొరకే, భక్తి దాని కొరకే, ఆశ దాని కొరకే, చచ్చిపోతే ఆయనతో ఉండాలి అనుకుంటే దేవుడు చెప్పాడు, మనిషి చెప్పలే, సేవకుడు చెప్పలే, ఒక సంస్థ చెప్పలే, దేవుడే చెప్పాడు. ఒక క్రమానికి అప్పగించుకొని మనం నడవాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆ క్రమాన్ని గురించిన చక్కని ప్రస్తావన, విధానాన్ని, ధోరణ మనం బెన్యామీను గోత్రాన్ని గురించిన విషయాల్లో మనం చూడగలిగాం. ఇతని బలం అది. నీ కొరకు ప్రార్థించే సేవకుడు ఉండాలి, నీ కొరకు ప్రార్థించే సంఘం ఉండాలి. అంతేకాదు, ఇంతకీ మొర్దెకై బలం ఏంటి? అదే ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం 20-21 వచనంలో మీరు చూస్తే, ఈ చెరపట్టబడిన బెన్యామీను గోత్రికుడైన ఈ మొర్దెకై ద్వారపాలకుడుగా పనిచేస్తున్నాడు. ద్వారపాలకుడు తన పనిలో నమ్మకత్వం కనపరిచాడు. మొర్దెకై నీ బలం ఏంటి అని అడిగితే మొర్దెకై చెప్పే డైలాగ్ ఒకటి, నమ్మకత్వం. నమ్మి నానబోతే పులిసి పూరిలు అవలే. నమ్మకత్వం, నమ్మకస్తుడు. సామెతలు 28:20 ప్రకారంగా నమ్మకస్తునికి మెండైన దెబ్బలా దీవెనలా? దీవెనలు. వెంటనే మనకు వచ్చే ఆలోచన ఒకటే, ఆశ కలుగుద్ది, దీవెనలు కానీ నాకు కావాలి నాకు కావాలని. దెబ్బలంటే ఎవడికైనా భయమే, దీవెనలంటే ఎవడికైనా ఆశే. కానీ ఎవడికి షరత్ అక్కడ ఏంటి అక్కడ కండిషన్? నమ్మకస్తుడు, నమ్మకత్వం. ఇప్పుడు మన డైలాగ్ ఏం తెలుసా? ఏ విషయాల్లో నమ్మకం ఉండాలంటే దేవుడు దీవించాలంటే. పౌలు పాస్టర్ గారు, తిమోతి పాస్టర్ గారు అంటాడు, అన్ని విషయాల్లో నమ్మకస్తులు ఉండాలి అని. 66 పుస్తకాల అధ్యయనంలో బైబిల్ అంతట్లో నాకు ఒక వ్యక్తి ఏ విషయాల్లో నమ్మకస్తుడు ఉండాలి అన్న సంగతుల్లో 5 సంగతులు కనబడ్డాయి. వాటినే సంఘానికి మీకు నేను బోధిస్తున్నాను. 1, దేవుని ఎదుట నమ్మకస్తుడిగా ఉండాలి. 2, ఆ వ్యక్తి రక్షణ కొరకు దేవుడు సేవకుని వాడుకుంటాడు. దైవ జనుల ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి. రక్షణ పడిన మనల్ని గాల్లో వదిలేశాడా? ఏదైనా తోటకి ఆదామును చేర్చినట్లుగా, గాయపడిన ఒక బాటసారిని పూటకూలి వాడింటికి చేర్చినట్లుగా మనల్ని ఇదిగో ఈ పరిశుద్ధ అభిషేక అగ్నిని సహవాసంలోకి చేర్చాడు. మందిరంలో నమ్మకస్తులుగా ఉండాలి. మరి ప్రార్థనకి వెళ్ళి అలా వెళ్ళి వచ్చేది సరిపోద్దా? ఆయన భుజములపై రాజ్యభారం ఉంది, బృహత్తరమైన బాధ్యత, గ్రేట్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన బాధ్యత ఏంటంటే పరిచర్లో పాలి భాగస్తులుగా మారాలి. ఏదో ఒక పరిచర్లో నీ వంతు నువ్వు అగపరచాలంతే.
ఐదు, మనకి జీవనం కొరకు దేవుడు జబ్బులు ఇచ్చాడా, డబ్బులు ఇచ్చాడా? గట్టిగా చెప్పండి. డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి. నేను మరలా చెబుతున్నా, ప్రతి పైసా దేవుడు లెక్క అడుగుతాడు. అయ్యా, ప్రతి పైసా దేవుడు లెక్క అడుగుతాడు. ఇది నా కష్టం, నా జీతం, నా సంపాదన, నీదే. కానీ ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. దేవుడు లెక్క అడుగుతాడు. కనుక ఈ 5 విషయాల్లో నమ్మకత్వాన్ని కనపరిచే విషయాలు మనం ఖచ్చితంగా కలిగి బ్రతకాలి.